నమస్తే, welcome to D T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విజయాంజనేయ స్వామి ఆలయ ధర్మకర్త సిరిగిరెడ్డి బాలరెడ్డి జన్మదిన వేడుకలు. ప్రజలను ఆకట్టుకున్న సిఐటియు ర్యాలీ. దర్శిపట్నంలో ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో సిఐటియు జిల్లా మహాసభలు. అయ్యప్ప దేవస్థానం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు. జిల్లాలో సిఐటియు బలోపేతానికి ప్రతినిధులు కృషి చేయాలి. సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కె ఉమా మహేశ్వరరావు. విజయ ఆంజనేయ స్వామి ఆలయ ధర్మకర్త సిరిగిరెడ్డి బాలరెడ్డి జన్మదిన వేడుకలు అయ్యప్ప స్వాముల నడుమ ఘనంగా దోనకొండ విజయాంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా దోనకొండ స్థానిక మండలం మూడు రోడ్ల కూడల్లో వేంచేసుకున్న విజయ స్వామి దేవాలయంలో ఆలయ ధర్మకర్త సిరిగిరెడ్డి బాలరెడ్డి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జన్మదిన వేడుకలు అయ్యప్ప స్వాముల నడుమ స్వీట్లు పంచుకుని ఆనందంగా ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప మాలలో ఉన్న స్వామి ఆలయ ధర్మకర్త వారికి ఆశ్రయం కల్పిస్తూ దేవాలయంలో పలు కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్న తరుణంలో వారిని ప్రత్యేకించి పూలమాలలతో శాల్వాతో సత్కరించడం జరిగింది. వేద మంత్రాలతో పండితులు అయ్యప్పల నడుమ ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు అయ్యప్పలు మాట్లాడారు. ఆలయ ధర్మకర్తగా కొనసాగుతున్న సిరిగిరెడ్డి బాలరెడ్డి అయ్యప్ప మాల వేసుకున్న వారికి ఆశ్రయం కల్పిస్తూ పలు కార్యక్రమాలు ముందు ఉంటూ అన్ని విధాలుగా వారికి కావలసిన ఏర్పాట్లు చేస్తూ సహకరించిన తరుణంలో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించామని, నిండు నూరేళ్లు బతకాలని, ఆయుర ఆరోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించాలి అంటూ అయ్యప్ప మాలలు వేసుకున్న అయ్యప్పలు ఆశీర్వదించడం జరిగింది. అదే క్రమంలో ఆలయ ధర్మకర్త బాలరెడ్డి మాట్లాడారు. ఆ భగవంతుని ఆశీస్సులు అయ్యప్ప స్వాములందరికీ మంచి జరగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు, అయ్యప్ప మాల వేసుకున్న స్వాములు, ఆలయ సిబ్బంది తదితరులు ఉన్నారు.
ప్రజలను ఆకట్టుకున్న సిఐటియు ర్యాలీ. వివరాలకు వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలో ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో సిఐటియు జిల్లా మహాసభలు దర్శి పట్టణంలో పీజీఎన్ కాంప్లెక్స్ లో జరుగుతున్న నేపథ్యంలో శనివారం సాయంత్రం సిఐటియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పొదిలి రోడ్లోని గౌతమి డిగ్రీ కాలేజ్ నుండి ప్రారంభమై దర్శి పట్టణంలోని పురవీధుల గుండా తూర్పు చౌటపాలెం రోడ్డు ఆర్అండ్బి బంగ్లా వద్ద జరిగే బహిరంగ సభ స్థలి వరకు సాగింది. ఈ ర్యాలీలో అగ్రభాగాన సిఐటియు రాష్ట్ర నాయకులు నడవగా ఉద్యోగ కార్మికులు సిఐటియు జెండాల్ని చేతపట్టుకుని నినాదాలు చేసుకుంటూ ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ ప్రదర్శన ప్రజల్ని ఆకట్టుకుంది. విజయవంతంగా జరిగిన మేఘ రక్తదాన శిబిరం. వివరాలకు వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం గంగవరం రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ హరిహరసుత అయ్యప్ప దేవస్థానంలో ఆదివారం అయ్యప్ప దేవస్థానం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో అన్ని రకాల మాలలు ధరించిన సుమారు వంద మంది అయ్యప్ప స్వాములు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్తో పాటు బిస్కెట్, పండ్లు, కూల్ డ్రింక్స్, పానీయాలను అందించారు. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణానికి చెందిన ఆపద్ బాంధవుడు బ్లడ్ సెంటర్ వైద్యులు రక్త నమూనాల్ని సేకరించి బ్లడ్ బ్యాంకుకు తీసుకుని పోయారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల అయ్యప్ప స్వాములు, ఆలయ కమిటీ సభ్యులు, వైద్య బృందం తదితరులు ఉన్నారు.
స్వామి అయ్యప్ప స్వామి దేవస్థానంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. మెగా శిబిరము. అలానే స్వాములు భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి బ్లడ్ డొనేట్ చేయడం జరిగినది. వినుకొండ ఆపద్బాంధు సర్వీస్ బ్లడ్ సెంటర్ వారు ఈ సహకారం అందించారు. ఈ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వర్తించారు. వారందరికీ కూడా ఒక అభినందనలు. స్వామి శరణం స్వామి, స్వామి శరణం అయ్యప్ప.
నమస్కారం అండి. ఈరోజు దర్శిలో ఇలాగా అయ్యప్ప స్వామి టెంపుల్లో ఇలాగా స్వాములు, అలాగా అయ్యప్ప స్వాములు, మిగతా ఆంజనేయ స్వామి వాళ్ళు, మిగతా అందరూ శివుడు స్వాములు అందరూ కలిసి ఇలాగా బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తామండి అని చెప్పేసి మమ్మల్ని పిలిపించారు. చాలా ఆనందం. ఎందుకంటే ఇలాగా మాలలో ఉన్నప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేస్తే చాలా మంచిది ఆరోగ్యానికి. అదేవిధంగా వీళ్ళు బ్లడ్ ఇవ్వడం వల్ల వేరే ఒక మనిషి జీవితాన్ని కాపాడుతారు. కాబట్టి ఇలాగా రక్తం ఇవ్వడం చాలా మంచిది. ఇది మరింతగా అందరూ గుర్తించి ఇలాగా సంవత్సరానికి ఒకసారైనా బ్లడ్ డొనేషన్ క్యాంపు చేస్తే మనం రక్తం అనేది మనం తయారు చేసేది కాదు, ఎవరో ఒకళ్ళు ఇస్తే దాన్ని వేరే వాళ్ళకి ఎక్కించడం జరుగుతుంది. కాబట్టి ఇలాగ రక్తం ఇవ్వడం చాలా మంచిది. దయచేసి రక్తం ఇస్తే ఏదో అయిపోయిందని అపోహ పెట్టుకోకుండా రక్తం ఇవ్వడం చాలా మంచిది. అలాగా మీరు బ్లడ్ ఇచ్చి వేరే వాళ్ళ ప్రాణాలను కాపాడడానికి మీరు సాక్షులు అవుతారు. కాబట్టి ఇలాగ రక్తం ఇవ్వడం చాలా మంచిది. మాకు ఇలాగ పిలిపించేసి ఇలాగ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషకరం. కాబట్టి స్వాములందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జిల్లాలో సిఐటియు బలోపేతానికి ప్రతినిధులు కృషి చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కె ఉమా మహేశ్వరరావు అన్నారు. ఆదివారం స్థానిక పిజియన్ కాంప్లెక్స్ కళ్యాణ మండపంలో జిల్లా సిఐటియు పదమూడవ మహాసభలు అధ్యక్షులు కాలం సుబ్బారావు, డీకేఎం రఫీ, పి కల్పన, కొర్నెపాటి శ్రీనివాసరావు అధ్యక్ష వర్గంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఉమామహేశ్వరరావు మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా నిరంతరం కార్మికుల పక్షాన సిఐటియు పోరాడుతుందని అన్నారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక వర్గానికి రక్షణగా ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతోందని ఉమామహేశ్వరరావు విమర్శించారు. అదేవిధంగా నిరంతరం కార్మిక పక్షాన పోరాటం చేసేది సిఐటియు అని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కొన్ని తీర్మానాలను మహాసభలు ఆమోదించాయి. జిల్లాను పారిశ్రామిక అభివృద్ధి చేయాలని, ఉపాధి పెంచాలని, గ్రానైట్ పరిశ్రమను రక్షించాలని, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, కార్మిక ప్రజా ఉద్యమాలపై ప్రభుత్వ నిర్బంధాన్ని ఆపాలని, కార్మిక ప్రజా ఉద్యమాలపై ప్రభుత్వ నిర్బంధాన్ని ఆపాలని, పెన్షనర్స్ కనీస పెన్షన్ తొమ్మిది వేలుగా నిర్ణయించాలని, శ్రీశక్తి పథకం అమల్లో వస్తున్న సమస్యల్ని పరిష్కరించాలని, ఈఎస్ఐ హాస్పిటల్ జిల్లా కేంద్రంలో నిర్మించాలని, సంక్షోభాన్ని నివారించే పలకల పరిశ్రమను కాపాడాలని మొత్తం నలభై తీర్మానాల్ని సభ ఆమోదించింది. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో నాయకులు సిఐటియు పోరాటాలు, కార్మికుల ఐక్యతను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కాలం సుబ్బారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం రమేష్, ఉపాధ్యక్షుడు జీవి కొండారెడ్డి, మరో ఉపాధ్యక్షుడు చీకటి శ్రీనివాసరావు, వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా అధ్యక్షులు కంకణాల ఆంజనేయులు, జిల్లా కార్యదర్శి G Srinivasulu, ASHA workers union ప్రధాన కార్యదర్శి పి కల్పన, జిల్లా కార్యదర్శి తాండవ రంగారావు, వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా ఉపాధ్యక్షుడు వెల్లంపల్లి ఆంజనేయులు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు కేవీ పిచ్చయ్య, రైతు సంఘం దర్శి మండల కార్యదర్శి సందు వెంకటేశ్వరరావు, సిఐటియు దోనకొండ మండల కన్వీనర్ చిరుపల్లి అంజయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు బోడపాటి హనుమంతరావు, స్థానిక సిఐటియు నాయకులు షేక్ కాలేబాషా, ఉప్పు నారాయణ, జిల్లా ప్రతినిధులు రెండు వందల ఎనభై మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎన్నుకున్నారు.
జిల్లా పదమూడవ మహాసభలు నవంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో దర్శిపట్నంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకి జిల్లాలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది మండలాలకి అలాగే ముప్పై మూడు రంగాలుగా ప్రాతినిధ్యం వహిస్తూ రెండు వందల డెబ్బై ఏడు మంది డెలిగేట్స్ మహాసభలకి హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ మహాసభల్లో జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అలాగే జిల్లా అభివృద్ధికి పాలకులు ఏదైతే హామీలు ఇచ్చారో ఈ హామీలను అమలు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, వీటన్నిటి మీద చర్చించి రాబోయేటువంటి కాలంలో కార్మికుల సమస్యల పరిష్కారానికి, మన జిల్లా అభివృద్ధికి తగినటువంటి చర్యలు తీసుకోవడం కోసం తగిన కార్యాచరణని ఈ మహాసభలో రూపొందిస్తూ ఉన్నాం. జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యల మీద ముప్పై ఎనిమిది తీర్మానాలు కూడా ఈ జిల్లా మహాసభలో చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ప్రకాశం జిల్లాని పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఏదైతే ప్రకాశం జిల్లా వెనుకబాటుతనంతో కొట్టుమిట్టాడుతూ ఉపాధి లేక వలసలు వెళ్తూ ఉన్నారో ఈ వలసలు నివారించేటువంటి విధంగా ప్రభుత్వం దొనకొండ పారిశ్రామిక కారిడారు, కనిగిరి నిమ్సు ఇటువంటి ప్రాంతాల్లో పరిశ్రమలు నెలకొల్పి ఈ జిల్లాలో ఉన్నటువంటి యువతకి, చదువుకున్నటువంటి నిరుద్యోగులకి ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేయాలని, అలాగే దొన గ్రానైట్ రంగం, డిజైన్ స్లేటు ఈ రెండు రంగాలు కూడా ప్రభుత్వం యొక్క విధానాల ఫలితంగా తీవ్ర సంక్షోభంలో కూరుకుపోతూ ఉన్నాయి. అనేక ఫ్యాక్టరీలు మూతపడతా ఉన్నాయి. దాని ఫలితంగా ఉన్నటువంటి ఉపాధిని కూడా కోల్పోతూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో గ్రానైట్ రంగాన్ని కానీ అలాగే డిజైన్ స్లేట్ రంగాన్ని కానీ సంక్షోభం నుంచి బయటపడేయడానికి ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి పారిశ్రామికని అభివృద్ధి చేయడం కోసం ప్రయత్నాలు చేస్తా చేస్తామని చెప్పి ప్రభుత్వాలు హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీలు ఏమాత్రం కూడా నెరవేర్చినటువంటి పాప పరిస్థితి ఈ కాలంలో జరగలేదు. ప్రధానంగా మన దర్శి నియోజకవర్గం డ్రైవింగ్ స్కూల్ ఏదైతే అంతర్జాతీయ డ్రైవింగ్ స్కూల్ ప్రారంభిస్తామని చెప్పి చెప్పారో దాన్ని హామీ ఇచ్చి ఏమాత్రం దాన్ని అధిగమించినటువంటి పరిస్థితుల్లో ఈరోజు చూస్తూ ఉన్నాం. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి ప్రజా రవాణా తోడ్పడేటువంటి నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ ఏదైతే ఉందో ఈ రైల్వే లైన్ కూడా ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. ఎప్పుడు కూడా పూర్తయితే కూడా అర్థం కాని పరిస్థితి, తగిన నిధులు కేటాయించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి ప్రధానంగా నీటి వనరు అవకాశం కల్పించినటువంటి పోలసంపై వెలుగొండ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు ముప్పై సంవత్సరాలు పూర్తయినా కూడా ఇప్పుడు కూడా పూర్తి కానటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అనేక మండలాలు నీటి కొరతతోటి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి వెలుగొండ ప్రాజెక్టుకి సకాలంలో నిధులు కేటాయించి పూర్తి చేయడం ద్వారా ఈ ప్రాంతం సస్యశ్యామలం కావడానికి, తద్వారా అటు వ్యవసాయ కూలీలు కానీ రైతాంగం కానీ ఉపాధి పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ప్రజలకి త్రాగునీరు నీరు అందుబాటులోకి వస్తుంది. ఇటువంటి ప్రాజెక్టుని సకాలంలో పూర్తి చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉంది. దాంతోపాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం మీద ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ వేధింపులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. అటు మున్సిపల్ కార్మికులు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, స్కూల్ స్వీపర్స్ కానీ, అలాగే వివోఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు అనేక రంగాల్లో ఉన్నటువంటి కార్మికుల్ని పెద్ద ఎత్తున తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రయత్నాలని ప్రభుత్వం మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే జిల్లాలో ఉన్నటువంటి అనేక రకాల కార్మికులు, ప్రధానంగా గ్రామ పంచాయతీ కార్మికులు కానీ, గ్రీన్ అంబాసిడర్స్ కానీ, ఇతర ప్రకృతి వ్యవసాయం, గోపాలమిత్ర ఇటువంటి రంగాల్లో కార్మికులకి నెలల తరబడి వేతనాలు రాని పరిస్థితులు చూస్తూ ఉంది. ఇచ్చేటువంటి వేతనాలు అతి తక్కువగా ఉంటా ఉన్నాయి. అతి తక్కువగా ఉన్నటువంటి వేతనాలు నెలల తరబడి కనుక బకాయిలు ఉంటే వాళ్ళ కుటుంబాలు ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి? కాబట్టి సకాలంలో అటువంటి వేతనాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఎన్నికల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పి హామీలు ఇచ్చిందో, ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ కాలంలో ఏ ఒక్కరిని కూడా పర్మనెంట్ చేయడానికి ప్రయత్నం చేయటం చేయలేదు. చేయపోగా అనేక రకాల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని రె రెన్యువల్ చేయకుండా వాళ్ళని ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇటువంటివి ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలు అమలు చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయాలని, ఈ హామీలు అమలు చేసేటువంటి విధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కదిలించి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం, అలాగే ప్రజానీకాన్ని కూడా కదిలించి ప్రజల యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో సమస్య పరిష్కారానికి తగినటువంటి ఉద్యమ కార్యాచరణకి మహాసభలో మేము రూపకల్పన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Welcome back to news. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నాయని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఉమామహేశ్వరరావు తెలిపారు. ఆదివారం సిఐటియు పదమూడవ జిల్లా మహాసభలు దర్శి పట్టణంలోని సీతారాం ఏచూరి నగర్ పీజియన్ కాంప్లెక్స్లో రెండు రోజులు జరుగుతున్న నేపథ్యంలో ఆదివారం విలేకరుల సమావేశంలో ఆయన ప్రసంగించారు. ఉమామహేశ్వరరావు మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత పది సంవత్సరాలుగా కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తున్నాయని, అదాని అంబానీకి తొత్తులుగా మారని ఆయన తెలిపారు.
కె ఉమామహేశ్వరరావు, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తూ ఉన్నాయి. మోడీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో కార్పొరేట్ సంస్థలకి ఊడిగం చేస్తూ ఉంది. అదానీ అంబానీల అడ్డాగా ఈ దేశాన్ని మారుస్తూ ఉంది. ప్రజల ఆస్తులు కొల్లగట్టబడతా ఉన్నాయి. రైల్వే కానీ, విమానాలు కానీ, అట్లాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీతో సహా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కారు చౌకగా అదానీ అంబానీలకి లేకపోతే విదేశీ బహుళజాతి సంస్థలకి కట్టబెడతా ఉంది. ఈరోజు ప్రభుత్వ రంగం మొత్తం కూడా నిర్వీర్యం చేయబడతా ఉంది, ప్రైవేట్ రంగానికి అప్పచెప్పబడతా ఉంది. ప్రైవేటీకరణ జరిగితే ఈ దేశంలో ఇప్పుడు దాకా ప్రభుత్వ రంగం ఉంది కాబట్టి సామాజిక తరగతులకి, బీసీలకి, ఎస్టీలకి ఈ తరగతులకి రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు లభిస్తాయి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ లేవు. ప్రైవేట్ రంగానికి కనుక అప్పచెప్పినట్లయితే ఈ తరగతులన్నీ తీవ్ర అన్యాయానికి గురవుతాయి. రాబోయే రోజుల్లో మరింత వివక్ష పెరుగుద్ది, సామాజిక అణచివేతలు పెరగటానికి దారితీస్తుంది. ఇటువంటి పరిణామాల్ని వెంటనే మానుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. లేబర్ కోడ్స్ పేరుతో కార్మిక వర్గం మొత్తాన్ని కట్టుబానిసలుగా మార్చేటువంటి పద్ధతిలో మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికే యూనియన్లు పెట్టుకునే హక్కు మీద దాడి చేస్తూ ఉంది, సమ్మె హక్కు మీద దాడి చేస్తూ ఉన్నారు. ఉద్యోగ నియామక విషయాల్లో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ విధానం పేరుతో ఏ భద్రత లేకుండా పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు లేనటువంటి పద్ధతిలో ఈరోజు కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా మారుస్తూ ఉన్నారు. అటువంటి విధానాల్ని దేశం మొత్తం బలవంతంగా రుద్ది రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేయాల్సిందే అని చెప్పి హుకుం జారీ చేస్తూ ఉంది. ఆ హుకుముని భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర ప్రభుత్వం స్వీకరిస్తూ ఉంది. మోడీ విధానాల్ని మక్కికి మక్కి అమలు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. ఎన్నికల ముందు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మేము వస్తే మంచి రోజులు తెస్తాం, ప్రజలందరికీ మంచి చేస్తామని చెప్పారు. ఏడాది పాలన తర్వాత మాది మంచి ప్రభుత్వాన్ని వాళ్ళే చెప్పుకున్నారు, తొలి అడుగని ఉత్సవాలు జరిపారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గ ప్రజలు కూడా సుఖశాంతులతో లేరు. ఈరోజు మధ్యతరగతి ఉద్యోగులు పన్నెండో పీఆర్సీ కోసం ఎదురు చూస్తున్నారు. రెండేళ్లు దాటిపోయింది, ఇంతవరకు అతిగతి లేదు. స్కీమ్ ఉద్యోగులు ఇప్పటికీ కనీస వేతనాలు పెరగల, ఎనిమిదేళ్ళు అవుతుంది. ఆశ అంగన్వాడీ కానీ, ఆశా కానీ, మధ్యాహ్న భోజనం కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, సమగ్ర శిక్ష కానీ, సెకండ్ ఏఎన్ఎంసీ ఇట్లా రంగాల వారికి చెప్పుకుంటే విఆర్ఏ ఎనిమిదేళ్లుగా జీతాలు పెరగల. మున్సిపల్ కార్మికుల పరిస్థితి కూడా అది, పారిశుద్ధ్య కార్మికులు, రకరకాల ఉద్యోగులు ఈ ప్రభుత్వాలు సేవ చేస్తున్నారు, వాళ్ళ జీతాలు పెంచట్ల. కానీ ప్రభుత్వం చెబుతుంది మా దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు. డబ్బులు లేవంటూనే ఈ ప్రభుత్వమే గత ప్రభుత్వం ఇవ్వకుండా వదిలేసి వెళ్ళిపోయినటువంటి పెట్టుబడిదారుల అప్పులన్నీ వడ్డీతో సహా కట్టింది. మరి అప్పులన్నిటికీ వడ్డీతో సహా కడతానికి తెచ్చినటువంటి ప్రభుత్వం చిరుద్యోగులు నీ ప్రభుత్వం తరపున ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు ఇవ్వటానికి ముప్పై నెలలు, ముప్పై నాలుగు నెలలు పంచాయతీ కార్మికుల జీతాలు, అనేక చోట్ల స్వచ్ఛ కార్మికులకి ఈరోజు ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు బకాయిలు ఉన్నాయి. ఇచ్చే జీతం ఆరు వేలు, ఏడు వేలు, ఒకే పని చేస్తున్నా ఒకే జీతం లేదు. ఇది ఈ రకమైనటువంటి విధానాలు అమలవుతున్నటువంటి ఈ తరుణంలో మాది మంచి ప్రభుత్వాన్ని మీరు చెప్పుకోవటం ఇది తగదు. కాబట్టి ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఉద్యోగులు, కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించండి. రైతాంగం ఈ కాలంలో మనం చూసాం, టమోటా రైతులు, ఉల్లి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక అప్పులు తీరక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇలా సుబాబు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అట్లాగే దా కోస్తా జిల్లాల్లో మామూలు వ్యవసాయ పండించేటువంటి కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవన్నీ పరిష్కారం కావాలి. ఇవన్నీ పరిష్కారం కాకుండా మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవటం వల్ల న్యాయం జరగదు. కాబట్టి ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం చేయండి. ప్రజల పక్షాన నిలబడేది సిఐటి. కార్మికులు, ఉద్యోగులు మొత్తం ప్రజానీకాన్ని కూడగట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని వెనక్కి కొట్టేదానికోసం మేము మహాసభలన్నింటిలో కూడా చర్చిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మహాసభలు జరుగుతున్నాయి. మా ఆల్ ఇండియా సిఐటి మహాసభ ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తారీఖు దాకా మొదటిసారి మన రాష్ట్రంలో విశాఖపట్నం మహానగరంలో జరగబోతున్నాయి. దేశవ్యాప్తంగా పదిహేను వందల మంది ప్రతినిధులు, కోటి మంది సభ్యులకు ప్రాతినిధ్యం వహిస్తూ ప్రతినిధులు రాబోతున్నారు. దేశవ్యాప్తంగా గత మూడు సంవత్సరాల్లో మేము ఏం పోరాటాలు చేశాం, కేంద్ర ప్రభుత్వ విధానాలు ఏ రకంగా ఉన్నాయి, ఈరోజు ఉద్యోగులు, కార్మికులు, రైతాంగం మధ్య, పేదల మధ్య చిచ్చబెట్టి చీలికలు తెచ్చి మతోన్మాద విషాన్ని నింపుతా ఉన్నారు. ఇటీవల సుప్రీంకోర్టులో నేరుగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీదే ఒక మనువాద జా జాడ్యంతో కూడినటువంటి ఒక లాయరు కాలిబూటు విసిరినటువంటిది. ఇంతకంటే సిగ్గు లేదు, అవమానం లేదు. భారతదేశ పరువు ప్రపంచం అంతా మంటగలిసిపోయింది. అయినా మోడీ ప్రభుత్వానికి సిగ్గు ఎగ్గు లేకుండా వ్యవహరిస్తూ ఉంది. ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి, మత సామరస్యాన్ని కాపాడుకోవటానికి ఎట్లాంటి విధానాలు అనుసరించాలి అనేది మేము మహాసభలో చర్చించబోతున్నాం. ఆ మహాసభలో చర్చించిన తర్వాత రాబోయే రోజుల్లో మొత్తం కార్మిక కర్షక ఐక్యత కోసం రాబోయేటువంటి రోజుల్లో మేము పెద్ద ఎత్తున పోరాటాలు, ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలో స్థానిక మూడు రోడ్ల కూడలి లీలు విరాట్ నగర్ శ్రీ ఆనంద ఆశ్రమంలో ప్రతి ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాలు విస్తరిస్తూ పోతుందని భైరవానంద స్వామి తెలిపారు. ఈ సందర్భంగా భైరవానంద స్వామి మాట్లాడారు. ప్రతి ఆదివారం ఆశ్రమంలో పిల్లలకి భగవద్గీత బోధన, భజన గీతాలు నేర్పిస్తూ విద్యార్థులకు చదువుతో పాటు తల్లిదండ్రులు గురువుల్ని సేవించే విధంగా భక్తి మార్గంలో నడవాలని, మన దేశ సంస్కృతుల్ని కాపాడాలని, ముఖ్యంగా పిల్లలు భక్తి భావన పెంపొందించే విధంగా ఆశ్రమంలో విద్యార్థులకు వినూత్న రీతిలో ఆధ్యాత్మిక బోధన నిర్వహిస్తున్నామన్నారు. విద్యార్థులకు సెలవు రోజుల సెల్ ఫోన్లు, సినిమా షికార్లు కాకుండా పిల్లల్ని ఆశ్రమానికి తీసుకురావాల్సిందిగా శ్రీ భైరవ స్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలో ఈరోజు ఆదివారం శ్రీ ఉషోదయ హాస్పిటల్ నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరం నందు ఎనభై మూడు మందికి కంటి పరీక్షలు జరపగా అందులో ముప్పై ఐదు మందికి శుక్లం ఆపరేషన్లు అవసరం అవ్వగా మరియు ఇంకో తొమ్మిది మందికి పొరలు ఆపరేషన్లు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఒంగోలు స్మార్ట్ విజన్ కంటి ఆసుపత్రి వారిచే ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఉచిత వైద్య శిబిరం నిర్వహించుటకు ప్రజల్లో పేద బలహీన బడుగు వర్గాల వారు వైద్యం అందించాలని Ongole smart vision hospital pro T Gopichand, doctor Maria Leela, B Deepa సిబ్బంది తెలిపారు. ఈ కార్యక్రమంలో దోనకొండ మండల చుట్టుపక్కల నుండి ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు T Gopichand, Smart Vision Eye Hospital Ongole పిఆర్ఓనండి. ఈరోజు మన దొనకొండ పట్టణ పరిసర ప్రాంత జనం అందరికీ కూడా శ్రీ ఉషోదయ ఆప్టికల్స్ అండ్ క్లినిక్ వారి మూడవ వార్షికోత్సవం సందర్భంగా మనకి ఇక్కడ ఉచిత కంటి వైద్య శిబిరం చేశారండి. వీరి ఆధ్వర్యంలో మనకి ఆప్టోమెట్రిస్ట్ డి శ్రీనివాస్ గారు ఇక్కడ సకల సౌకర్యాలు మనకి కల్పించారు. మేము ఇక్కడ క్యాంప్లో పాల్గొని మొత్తం ఎనభై మందికి ఉచితంగా ఫ్రీగా కంటి పరీక్షలు నిర్వహించామండి. దానికి కాను ముప్పై ముగ్గురు మందికి కంటి చుక్లాలు, ఐదుగురికి కంటి పొరలు, ఒక ఇద్దరికి రెటీనా సమస్యలు చూసామండి. వాళ్ళందరికీ కూడా మన హాస్పిటల్లో ఫ్రీగా ఆరోగ్యశ్రీ ద్వారా కూడా చేస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన మా శ్రీనివాస్ గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you, thank you for all.
అందరికీ నమస్కారం. మేము ఇది స్థాపించి మూడో సంవత్సరం. ఇక్కడ మేము రెండు సంవత్సరాలుగా సేవలు చేస్తూ ఉన్నాము. ఈ మూడో వార్షికోత్సవ సందర్భంగా ఒంగోలు స్మార్ట్ విజన్ వారి సహకారంతో క్యాంపు నిర్వహించాము. ఇక్కడ వచ్చిన ప్రజలందరూ సద్వినియోగం చేసుకున్నారు. ఈ ఈ క్యాంపులో ఎనభై మందికి పరీక్షలు చేయగా ముప్పై మందికి శుక్లాలు ఉన్నాయని గుర్తించాము. ఒక ఇద్దరికి కంటి వెనక పొర అంటే రెటినా ఇబ్బంది ఉన్నదని గుర్తించాము. ఇంకొక ఐదుగురికి పొరలు ఉన్నాయని గుర్తించాము. వీళ్ళందరినీ ఒంగోలు స్మార్ట్ విజన్ కంటి ఆసుపత్రి మంగమూరు రోడ్లో ఉన్న అక్కడికి తరలించ తరలిస్తున్నాము. అక్కడ వీళ్ళకి ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారాగా, ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారాగా ఉచితంగా శస్త్రచికిత్సలు జరుగును. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఓకే, ధన్యవాదాలు.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి డిటివి న్యూస్.